కడపలో తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించడానికి TDP సన్నాహాలు చేస్తోందట. వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉంటూ వచ్చిన ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పటికే TDP పాగా వేసేసింది. జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాలకు గాను ఏడు స్థానాలు కైవసం చేసుకున్న కూటమి జగన్కు షాకే ఇచ్చింది. ఇప్పుడు అదే జిల్లాలో లోకేష్ కనుసన్నల్లో మహానాడు నిర్వహణకు ఏర్పాట్లు జోరుగా జరుగుతూ ఉండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తెలుగుదేశం మహానాడును ఈసారి కడప జిల్లాలోనే ఎందుకు నిర్వహించబోతున్నారు? గడచిన నాలుగు దశాబ్దాల్లో ఎన్నడూ లేని విధంగా తొలిసారి కడప వైపు ఎందుకు చూస్తున్నారు? డీటెయిల్స్ ఈ స్టోరీలో.
కడప జిల్లా రాజకీయాలంటే ఠక్కున గుర్తుకు వచ్చేది వైఎస్ కుటుంబం. నాటి Congress పార్టీ నుంచి నేటి YCP వరకు అక్కడంతా ఆ కుటుంబానిదే హవా. అందుకు తగ్గట్టే గడిచిన పాతికేళ్లలో ఉమ్మడి కడప జిల్లాలో TDP కి నామమాత్రపు సీట్లే దక్కాయి. మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను రెండు వేల నాలుగులో ఒక్కచోట మాత్రమే గెలిచింది తెలుగుదేశం. రెండు వేల తొమ్మిదిలో కూడా అదే పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో కూడా రాజంపేటలో మాత్రమే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మొత్తం పదికి పది సీట్లు దక్కించుకుని క్లీన్ స్వీప్ చేసింది YCP. కానీ ఈసారి మాత్రం సీన్ మారిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని విధంగా పుంజుకుంది TDP. ఉమ్మడి కడప జిల్లాలోని పది స్థానాలకు గాను ఏడు చోట్ల కూటమి ఎమ్మెల్యేలు గెలిచారు. కడప జిల్లాలో TDP ఐదు, బీజేపీ ఒకటి, Janasena ఒకటి చొప్పున అసెంబ్లీ స్థానాలు దక్కించుకున్నాయి. మొట్టమొదటిసారిగా జిల్లాలో బీజేపీ, Janasena బోణి కొట్టాయి. రాష్ట్రంలో అధికారం రావడం ఒకే ఎత్తైతే కడప జిల్లాలో సత్తా చాటుకోవడం మరో ఎత్తు అనుకుంటున్నారట తెలుగుదేశం ముఖ్యులు. జగన్ అడ్డాలో ఏకంగా ఏడు ఎమ్మెల్యే సీట్లు కొట్టి సత్తా చాటామని, ఇక ఈ పట్టు తగ్గకుండా చూసుకోవాలని డిసైడ్ అయినట్లు తెలిసింది. అలా పట్టు నిలుపుకునే క్రమంలోనే ఈసారి TDP మహానాడును కడపలో పెట్టాలని డిసైడ్ అయ్యారట. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఒక్కసారి కూడా కడపలో మహానాడు నిర్వహించలేదు. దాంతో ఇప్పుడు మొదటిసారిగా కడప జిల్లాలో పెట్టడమే కాకుండా YCP అడ్డాలో తమ బలాన్ని నిరూపించుకోవాలని అనుకుంటున్నారట TDP పెద్దలు. కడపలో మహానాడు నిర్వహించాలని పార్టీ పొలిట్ బ్యూరో నిర్ణయించడం వెనుక రీజన్ ఇదేనని చెప్పుకుంటున్నాయి TDP వర్గాలు. కడప లాంటి ఉమ్మడి జిల్లాలో కూటమి ఏడు సీట్లు గెలవడంతో స్థానిక ఎమ్మెల్యేలకు కూడా అదే స్థాయి ప్రాధాన్యం ఇవ్వాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవి దక్కింది. మరో ముగ్గురు ఎమ్మెల్యేలను ప్రభుత్వ విప్ పదవులు వరించాయి. కేవలం నాయకులతో సరిపెట్టకుండా రాయలసీమలోని పార్టీ కార్యకర్తలకు కూడా భరోసా కల్పించాలన్న ప్లాన్లో ఉందట TDP అధిష్టానం.
అందుకే కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా కనీ విని ఎరుగని రీతిలో మహానాడు నిర్వహించాలనుకుంటున్నట్టు సమాచారం. నిర్వహణ కోసం కడప నగరంలోని నాలుగు ప్రాంతాలను పరిశీలించిన జిల్లా నేతలు అధిష్టానానికి నివేదికలు పంపారట. ఇప్పటికే YCP అడ్డాలో పాగా వేసిన TDP మహానాడు నిర్వహణతో తన సత్తా చాటాలని అనుకుంటోందట. అటు YCP కి బిగ్ షాక్ ఇవ్వడంతో పాటు కార్యకర్తలకు భరోసా కల్పించాలన్నదే TDP ధ్యేయంగా చెప్పుకుంటున్నారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా మహానాడు జరగాలన్నది TDP పెద్దల టార్గెట్గా తెలుస్తోంది. ఎంతవరకు ఆ లక్ష్యం నెరవేరుతుందో చూడాలంటున్నారు విశ్లేషకులు.